అద్రిపోయే tasty and easy mushroom masala curry అయితే రెడీ అవుతుంది ఇక్కడ. ముందుగా మష్రూమ్స్ని కడగాలండి, ఎందుకంటే మట్టిలో నుండి వెళ్తాయి కాబట్టి నీట్గా శుభ్రం చేసుకోవాలి. అందుకని కొంచెం గోరువెచ్చగా చేసుకున్నా నేను నీళ్ళు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇలా వేడి నీటిలో వేసుకొని నీట్గా కడిగి జాలిలో వేసి పెట్టుకుందాం. ముందుగా మష్రూమ్ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడిన తర్వాత కొంచెం జీరా, కాజు కాజు కాస్త వేగాలి. తర్వాత ఒక నాలుగు మిరియాలు, చిన్న చెక్క, ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు. పెద్ద వేగనవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు ఉల్లిపాయలు మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కాస్త వేగింది కదా, ఇప్పుడు టమాటా వేద్దాం. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను నేను. పుట్టగొడుగులు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మరీ బాగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో కూడా వేయించుతాం కదా మసాలా. వేగిపోయింది మసాలా. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం తీసుకుందాము. ఒక టూ టీ స్పూన్స్ తీసుకున్నాను కారం, వన్ టీ స్పూన్ సాల్ట్. దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం, ఓకేనా? కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు వన్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇంకా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇంకా నేను వాడే కారంలో సాల్ట్ ఉండదు. ఇంకా కొందరు కన్ఫ్యూజ్ అవుతుంది కదా, ఇంకా కొందరేమో కారంలో సాల్ట్ కలిపి పెట్టుకుంటారు. నేను కూడా ఇది ఇంట్లో పట్టించిన కారమే కానీ సాల్ట్ కలపను, ఈ కొలత అనమాట. సాల్ట్ కలపకపోతే ఈ కొలత. ఒక సిక్స్ టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. ఒక రెండు బగారాకులు చిన్నవి, ఒక పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు. ఇదండి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ వన్ టీ స్పూన్. అల్లం వెల్లిపాయ కాస్త వేగింది కదా, పసుపు వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకున్న మసాలాను వేసేద్దాము.
చూడండి, కాస్త వేగింది కదా మసాలా. ఇప్పుడు మష్రూమ్స్ కూడా దీంతో పాటు కాసేపు వేగనిద్దాం. చూడండి, మనం పసుపు సాల్ట్లో వేసి కడిగాం కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత మంచిగా మసాలా అంతా పట్టేసింది. కాస్త మష్రూమ్స్ ఫ్రై అయ్యాయి మంచి ఆయిల్లో. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. మష్రూమ్స్ మంచిగా ఉడకాలి కదా, మీకు ఎంత గ్రేవీని బట్టి వేసుకోండి వాటరు. ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసాను నేను. ఇందులో అన్ని మసాలాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు కాస్త కొత్తిమీర చివర్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు వేస్తే మంచిగా టేస్టీగా వస్తుంది మసాలా అంతా. ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుందామండి. చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఎంతో టేస్టీగా, ఇంకా మనం రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఈ టేస్ట్ దొరకదు మనకి. అంత టేస్టీ టేస్టీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఎందుకైనా మంచిది ఒకసారి మీకు కాస్త టేస్ట్ చూసి చెప్తా. కావాలంటే మీరు ఇంకా దగ్గరగా దగ్గరగా కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే బిర్యానీస్లోకి చపాతీలోకి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. ఉప్పు కారం సరిగా సరిపోయాయా లేదా చూస్తా నేను. వావ్ అనాల్సిందే అండి, టేస్ట్ చూస్తే అంత బాగుందండి. ఇంకా నాకు హండ్రెడ్ మార్క్స్ వేస్తారో లేదో ఈ కర్రీకి, కానీ మీరు మీ ఇంటి దగ్గరకు వచ్చిన బంధువులకి ఇలాంటి కర్రీ చేసి పెడితే తప్పకుండా మీకు హండ్రెడ్ మార్క్స్ వేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.